మీరే ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? అంటే అంటే
నాకు రియాక్ట్ అయ్యే కెపాసిటీ ఉంది కాబట్టి. మిగతా వాళ్ళకి ఆలోచన ఉండదు, ఆలోచన బయట పెట్టలేదు, ధైర్యం ఉండదు.
ఓకే. అంటే అక్కడ ఏంటి తను గెలుస్తా, ఏంటి పరిస్థితి అక్కడ పొలిటికల్ దాని
నాకేం తెలీదు, నాకు ఇష్టం డొనాల్డ్ ట్రంప్. డొనాల్డ్ ట్రంప్ ఏ పార్టీ కూడా తెలియదు నాకు. నాకు చూడటానికి వినటానికి నచ్చుతాడు అంతే, అంతగానే ఏమీ లేదు.
బాగుంది, సపోర్ట్ చేస్తారు.
నాకేం తెలియదు, నాకు KCR కూడా ఏమీ నాకు తెలంగాణ నాకేం తెలుసు, నాకు KCR అంటే ఇష్టం, తెలంగాణ అంటే ఇష్టం కాదు.
కానీ మీరు పెట్టే స్టైలు అదేదో కించపరుస్తున్నట్టుగా ఉంటుంది తప్పించి.
ఎలాగా అదే అది ఇంగ్లీష్ రానోడు కనిపిస్తుంది.
లేదు, మీరు తెలు మీరు మామూలు తెలుగులో ఇంటర్వ్యూలో మాట్లాడింది కూడా
ఇది ఇది చెప్పండి నాకు ఒక్కటి చెప్పండి, ఉదాహరణకు ఒక లైన్ చెప్పండి నాకు.
KCR నాకు అందగాడుగా అన్నది అంటే ఏదో అంటే అది ఎలా ఉంటుంది మీ మనసులో నిజమే అది, కానీ చూసే వాళ్ళకి వీడు వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు అన్నట్టుగా ఉంటుంది.
అవును, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒకప్పుడు అప్పుడే ఒకసారి మా దీని గురించి వివరణ ఇచ్చాను. అందం అనేది కంటిని అట్రాక్ట్ చేసేదాన్ని అందం అంటారు. KCR హిట్లర్, ఒక నాకు ఒరేటరీ పవర్స్ ఉంటారు. జస్ట్ ఒక క్లోజప్ పెట్టి అనర్గళంగా గంట గంట రెండు గంటలు మాట్లాడతారు, మీరు కళ్ళు తిప్పుకోలేరు. ఇలియానా అంటే అందగతిని మ్యా అయితే మూడు మూడు నిమిషాలు పాటలు చూడగలుగుతారు, అందుకని ఎక్కువ చూడలేరు. కేసీఆర్లో ఉన్న ఇంటెన్సిటీ, తనకున్న వాయిస్, తను మాట్లాడే మాటలు, తన కళ్ళల్లో ఉండే పవర్ అనేది ఇలియానా అందం కన్నా పెద్ద అందం అని చెప్పారు. అది కాంప్లిమెంట్. అది దాంట్లో వ్యంగ్యం ఏముంటుంది?
ఓకే. ఆ ముక్కు మీకు అంటే అంటారు కదా మీరు, సరే ఓకే. మీరు నాకు కలిసారు ఎప్పుడైనా KCR గారిని?
నేను కలదు.
లేదు. ఓకే. అండ్ సినిమా టాపిక్ వస్తే ప్రభాస్ ఆ మధ్య మీ మీ డైరెక్షన్లో చేయాలని ఇంట్రెస్ట్ చూపారని నిజమేనా? కా అసలు లేదు.
నేను ఎప్పుడు తెలుగులో ఏ హీరోని కూడా నేను ఎప్పుడు సినిమా చేయాలి నేను అడగలేదు, ఎవరు అడగలేదు.
మీరు మీరు కాదు, మీరు కాదు.
నో.
అంటే ఎందుకు మీరు ఆఫ్టర్ నాగార్జున గారు అండ్ వెంకటేష్ వాళ్ళ తర్వాత మీరు ఎవరు స్టార్స్తో పనిచేయలేదు, ఏంటి రీజన్స్
ఇప్పుడు నేను నేను చేసే టైప్ సినిమాలు, నేను ఎన్నుకునే సబ్జెక్ట్స్ అది they are not related, they are not applicable to stars.
వాళ్ళకి?
ఎందుకంటే స్టార్డమ్ అనేది ఒక ఇమేజ్ ఉంటుంది వాళ్ళకి, ఒక ఫ్యాన్స్ ఉంటారు, పాటలు, కామెడీ ట్రాక్, ఇన్ని సెంటర్లు ఇన్ని రోజులు ఆడాలి, ఇలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్న లాంటి ప్రాజెక్ట్స్ అండ్ వాళ్ళు చేయాలంటే, ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేయాలంటే because అంతంత డబ్బులు పెట్టి అంతంత కాస్ట్లకి అమ్ముతున్నప్పుడు అన్ని వర్గాల ప్రజల్ని సాటిస్ఫై చేయాల్సిన ఒక కమర్షియల్ నెసెసిటీ ఉంటుంది. ఆ టైప్ సినిమాలు నేను చేయను, నాకు చేయడం చేత కాదు. చేయడం అంటే నాకు చేయగలిగి చేయ చేయట్లేదు అని చెప్పట్లా, నాకు అసలు ఆ కెపాసిటీ లేదు నాకు.
ఓకే. అంటే తెలుగు వరకు అంటారా, హిందీలో కూడా అదే?
ఎక్కడైనా సరే, ఎక్కడైనా ఆ టైప్ సినిమాలు నేను చేయలేను.
మరి హిందీలో మీరు స్టార్స్తో చేశారు అజయ్ దేవ్గన్తో కమ్,
చే చేసాను కానీ అజయ్ దేవ్గన్తో కూడా ఎలాంటివి చేశాను, కంపెనీ, భూత్, అవి కూడా అన్ని out of the box films అయ్యి, they not commercially design.
అదే అంటున్నా. అదే అలాంటివి తెలుగులో ఎందుకు చేయకూడదు స్టార్స్తో మళ్ళీ?
తెలుగులో అలాంటి ఆడవు సినిమాలు. నేను అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు హిందీలో అంటే మీకు పాన్ ఇండియా టైంలో ఆ టైప్ ఆఫ్ సినిమాలు చూస్తారు.
తెలుగులో మీరు ప్ర- ప్రభాస్ని పెట్టి భూతు అలాంటి సినిమా చూస్తే తీస్తే it's impossible. ఎలా ఎలా వర్కౌట్ అవుతుంది?
రక్త చరిత్ర నడిచిందిగా, తే- సూర్యాన్ని పెడితే స్టార్.
అదే అదే చెప్తున్నా, రక్త చరిత్ర అనేది మీకు అసలు ఇమేజ్ లేని మనుషులు ఒక రానెస్ తోటి ఉంది.
ఓకే.
అదే మీరు తార తారక్తో పెడితే సినిమా అట్లా ఉండదు, ఇంపాసిబుల్ అది.
అవును.